అని రెండు విత్డ్రా అయినా కూడా ఎందుకండి అంత ఆవేశపడతారు? ఎవరని ఇండిపెండెంట్లు ఎందుకు విత్డ్రా అవుతున్నారు? ఇండిపెండెంట్లు 15 దాటితే ఈవీఎం 1/2 అవుతాయి. ఎవరైతే ఎన్నికల అధికారులు ఉన్నారో వాళ్ళు రెండో ఈవీఎం అయితే మొత్తం అడ్మినిస్ట్రేషన్కు రెండో ఈవీఎం, రెండో ట్రైనింగ్, రెండో చెకింగ్, రెండో ఇది ఇన్ని ఉన్నాయి కదా సార్. మీరు మేజర్ పొలిటికల్ పార్టీలు మీరు కదా, ఎవరన్నా కానీ నాన్ సీరియస్ క్యాండిడేట్స్ ఎవరన్నా ఉంటే, సీరియస్ లేని క్యాండిడేట్లు ఎవరన్నా ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పి వాళ్ళ ద్వారా ఏదన్నా విత్డ్రా చేపిస్తే కన్నా ఇది అందరికీ, అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇది ఎవరికి ఎక్కువ అనుకూలత? ఎవరికి ఎక్కువ అనుకూలత? మీకు ఎక్కువ అనుకూలత, ఒకటో పైన మీరున్నారు కాబట్టి. అంత కూడా లేదా ఆలోచన? అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ విత్డ్రా అయితే నాకేంది, నాకు అర్థం కాలేదు దాంట్లో లాభం. అంటే అంత, అంటే రాజకీయం అనే సబ్జెక్టు అనే అవగాహన పక్కన పెడదాం. అంటే ఈ నియోజకవర్గాన్ని తీసి జిల్లాలో కలుపుదాం, ఆ జిల్లాలో కలుపుదాం, కర్నూలు కలుపుదాం, అనంతపూర్లో కలుపుదాం, అదొక లెవెల్ ఆఫ్ ఆలోచన. ఇదేందండి బేసిక్ కదా. ఈవీఎం ఎవరికి ఉపయోగం? నామినేషన్ అప్పుడు ఓ నామినేషన్ ఏమైందండి? నామినేషన్ ఏంది? నామినేషన్ పత్రాలతో పాటు ఒక అఫిడవిట్ ఉంటుంది, ఫామ్ 26 అంటారు. ఆ అఫిడవిట్లో ఏం అర్థము? ఆ అఫిడవిట్లో అర్థం ఏమంటే మన ఆస్తులు, మన చదువు, మన కేసులు, మన గురించి వ్యక్తిగత వివరాలన్నీ దాంట్లో ఉంటాయి, మన గురించి, మన కుటుంబం గురించి. అది ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్మెట్లా ఒక 5 పేజీల ఫార్మ్ ఉంటుంది. దాంట్లో ఆ ఫార్మ్ ఇచ్చింటారు. ఏంది? ఒక కాలం పెట్టి ఆ కాలం నింపమని. అయితే 1, 2 ఒకవేళ ఏదన్నా కానీ వివరాలు ఉంటే ఆ ఫామ్లో పడతాయి. 1, 2 దాటిన వివరాలు ఉంటే అనెక్షర్లో పెడతాం వెనకాల. ఇంకా ప్రజలందరికీ సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక ఉద్యోగానికి మనం అప్లై చేస్తాం. అప్లై చేసేటప్పుడు బయోడేటా ఒక పేజ్ కానీ 2 పేజీల్లో కానీ ఉంటుంది. చదువు మనకు ఒకవేళ అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, ఈ ఉద్యోగానికి బిఏ అవసరము, ఈ బిఏ డిగ్రీ అని పైన పొందుపరిచి 10th class, intermediate marks cards అన్ని అనెక్షర్ రూపంలో పెట్టుకుంటూ పోతాం. మన డీటెయిల్స్ అన్ని కూడా అనెక్షర్ రూపంలో ఉన్నాయి. అంటే మీకు ఉచిత సలహా ఇచ్చే అడ్వకేట్లు ఉన్నారు చూడండి, ఉచిత అంటే ఎంత ఉచిత సలహా ఇచ్చే వాళ్ళు దండిగా ఉంటారు, మీకున్నారు కదా ఆలోచన. మొత్తం కంప్లీట్ వెనకాల ఉన్నాయి. అనెక్షర్ పైన ఏం రాసినాము? See in annexure 1, see in annexure 2, see in annexure 3 రాసి అనెక్షర్లో అన్ని పెట్టినాం. అంటే ఉదాహరణకు 10th class ఎక్కడ? 10th class annexure 1, intermediate annexure 2, degree first year certificate annexure 3, marks card, degree second year marks card annexure 4 అట్లా పెట్టినాం. మీకు అది కూడా తెలీదు. లేదా తెలిసి మీరేమన్నా కింది ఈ ఉచిత సలహా సంఘం ఏమన్నా మీ దగ్గర మార్కులు కొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారో, లేదా మీరే వాళ్ళకి చెప్పినారో మాకైతే తెలియదు. కానీ ఇది.